అంతరాయం కలుగుతోంది. చంద్రబాబు పవన్ రోడ్ షో ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్ షో ప్రాంతంలో వీధి దీపాల్ని అధికారులు నిలిపివేశారని పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. చీకట్లో ఫ్లాష్ లైట్లతోనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు రోడ్ షో నిర్వహిస్తున్నారు. తిరుపతిలో నిర్వహించనున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ రోడ్ షోకి అడుగడుగునా అంతరాయం కలుగుతోంది. చంద్రబాబు పవన్ రోడ్ షో ప్రాంతంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రోడ్ షో ప్రాంతంలో వీధి దీపాల్ని అధికారులు నిలిపివేశారని పార్టీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. చీకట్లో ఫ్లాష్ లైట్లతోనే పవన్ కళ్యాణ్, చంద్రబాబు రోడ్ షో నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ గాయత్రి, మొత్తం మీద ఏదైతే ఈరోజు టీడీపీ అధినేత నారా చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి రోడ్ షో కార్యక్రమానికి అడుగడుగునా అడ్డులే అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే రోడ్ షో నిర్వహిస్తున్న ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఏదైతే మంగళం ప్రాంతం నుంచి ఇటు తిరుపతిలో ఉన్నటువంటి మున్సిపల్ అంటే ఏదైతే లీలామహల్ సర్కిల్, ఇటు దేవేంద్ర థియేటర్ మీదుగా వెళ్ళేటువంటి రోడ్లలో ఉన్నటువంటి స్ట్రీట్ లైట్లను పూర్తి స్థాయిలో విద్యుత్ అధికారులు నిలిపివేసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో వస్తున్నప్పుడు ఏదైతే పూర్తిగా స్ట్రీట్ లైట్ మొదట సాయంత్రం నుంచి అంటే సాయంత్రం 6 నుంచి 7:30 వరకు ఉన్నటువంటి స్ట్రీట్ లైట్లు ఏదైతే ఒక్కసారిగా రోడ్ షో మొదలవడంతో అప్పుడే వెంటనే అక్కడ అధికారులు అయితే నిలిపివేశారు. ముఖ్యంగా ఆ చీకటిలోని రోడ్ షోలో పాల్గొంటూ మరోవైపు చంద్రబాబు మొబైల్ ఫ్లాష్ ను ఆన్ చేసి పూర్తిగా రోడ్డు వైపు చూపించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా వారితో పాటు రోడ్డు వైపు ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఫ్లాష్ లైట్ తో పూర్తిగా వారికి సంఘీభావం తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఎక్కడ చూసినా రోడ్డు మొత్తం పూర్తిగా విద్యుత్ కాంతులను నిలిపివేయడం, పూర్తిగా విద్యుత్ లైన్ అంటే విద్యుత్ సంబంధించినటువంటి స్ట్రీట్ లైట్ నిలిపివేయడంతో ఒక్కసారిగా భారీగా అక్కడికి అభిమానులు చేరుకోవడం, సెక్యూరిటీ కూడా చాలా కష్టమైన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే ఆయన అయితే ఏదైతే తిలక్ రోడ్ అంటే ముఖ్యంగా మున్సిపల్ ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి తిలక్ రోడ్డు ప్రాంతానికి అయితే చేరుకున్నారు. మరి కాసేపట్లో నాలుగు కాళ్ల మండపం ఉన్నటువంటి బహిరంగ సభకి అయితే ఆయన అయితే చేరుకున్న పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి చంద్రబాబు కూడా దీని గురించి ప్రసంగించే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదైతే ఈ లైట్లను అంటే స్ట్రీట్ లైట్లను నిలిపివేయడంపై ఆయన కూడా మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఎందుకంటే కేవలం ప్రభుత్వం అంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణని చూడలేక ఇట్లాంటి పనులన్నీ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ నాయకులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. గాయత్రి,
రైట్ సునీల్, ఈ పరిస్థితిపై అసలు పార్టీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తున్నారు? ఇప్పటికే వివిధ రకాల బహిరంగ సభలతో నాయకులు హోరాహోరీగా తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్న ఈ సమయంలో ఈ రకంగా అధికార పార్టీ వాళ్ళు ఈ రకంగా చేయడంపై పార్టీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
దీనిపై పార్టీ శ్రేణులు అయితే తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకంటే కేవలం మా నాయకులు అంటే ఏదైతే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు వచ్చిన సమయంలోనే ఇట్లా విద్యుత్ లైట్లను అంటే ఈ స్ట్రీట్ లైట్లను పూర్తిగా ఆపివేయడంపై పూర్తిగా వాళ్ళైతే మండిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి తీవ్రంగా ఏదైతే ఇటు టీడీపీ ఇటు జనసేన నాయకులు దీనిపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఉదయం అంటే సాయంత్రం నుంచి ఉన్నటువంటి లైట్లని ఒక్కసారిగా రోడ్ షో మొదలైన వెంటనే ఇట్లా ఆఫ్ చేయడం ఏంటని చెప్పేసి వాళ్ళైతే తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. గాయత్రి,
సునీల్, ఇప్పటి వరకు కూడా ఎంతో మంది నేతలు వచ్చారు, అలాగే ప్రచారాలతో హోరాహోరీగా నడుస్తున్న ఈ తరుణంలో ఈ రకంగా ప్రవర్తించడం, అలాగే దీన్ని బట్టి చూస్తుంటే కూటమికి కొంత గెలిచేసిన భావం కనిపించి ఈ రకంగా అక్కసుతోనే ఇలా చేస్తున్నారని చెప్పి కూడా విశ్లేషకులు అంటున్నమాట. సో ఇది నిజమే అంటారా? కూటమికి వస్తున్న ఆదరణ తట్టుకోలేక ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటారా?
ఇది మొదటి నుంచి నిజం. ఎందుకంటే ఏదైతే పవన్ కళ్యాణ్ బస చేసిన ప్రాంతం ఆశా కన్వెన్షన్ హాల్ ప్రాంతంలోనే ఏదైతే మంగళం రోడ్డు ప్రాంతంలో పూర్తిగా రోడ్డు మొత్తం నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ట్రాఫిక్ ఆగిపోయిన పరిస్థితి. అంటే సుమారు మధ్యాహ్నం సాయంత్రం 4 గంటల నుంచి సుమారు రాత్రికి 7 గంటల ప్రాంతంలో పూర్తిగా కనీసం అటువైపు నుంచి ఇటువైపు వెళ్ళాలంటే సుమారు గంట 2 గంటలు సమయం పట్టేంత అంత ట్రాఫిక్ అయితే నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. అంటే పూర్తిగా ప్రజలు భారీ స్థాయిలో అక్కడికి చేరుకోవడం, వారికి మద్దతు పలకడం, దీన్ని వారు భరించలేకే ఈ పని చేశారని చెప్పేసి ఇటు టీడీపీ జనసేన నాయకులు కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే రోడ్డు ప్రతి రోడ్లోనూ అంటే ఇటు మహిళలు కావచ్చు, యువతులు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు హారతులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే లీలామహల్ సర్కిల్ ప్రాంతంలో చూసుకున్నట్లయితే పూర్తిగా అక్కడే సుమారు 10 నుంచి 20 వేల మంది అక్కడికి భారీ స్థాయిలో అక్కడికి చేరుకొని పూర్తిగా రోడ్లపై పూర్తిగా ఆయన వాహనాలనే నిలిపేసి ఆయన్ని దగ్గరికి చేరుకోవాలని ప్రజలు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ విద్యుత్ లైట్లు ఆఫ్ చేయడం ఒక సెక్యూరిటీ రీజన్ అని చెప్పేసి వాళ్ళు కూడా తెలుపుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎక్కడి నుంచి ఏం వచ్చి పడతాయో తెలియని పరిస్థితి అయితే ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా విద్యుత్ లేని ప్రాంతం అది. ఆ ప్రాంతంలో ఇలా చేయడం పూర్తి సబబు కాదని చెప్పేసి ఇప్పటికీ టీడీపీ జనసేన నాయకులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి ఇక్కడ ఉంది. గాయత్రి.
Update Sunil.